పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. He lifts, ఆయన లేవనెత్తును అని ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మలను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నా. క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈనాడు సత్యశ్రీ సభ సామాన్య ఇరవై తొమ్మిదవ ఆదివారాన్ని కొనియాడుతున్నది. వాక్య ధ్యానములోనికి వెళ్ళే ముందు ఒకసారి ఒక సంఘటనను మనము పరిశీలన చేద్దాం. ఒక విచారణలో కొత్తగా క్రైస్తవత్వంలోనికి వచ్చినటువంటి ఒక కుటుంబం, ఆ కుటుంబం అనేక విధాలుగా అప్పుల పాలై ఉన్నది. వ్యాపారములో కొన్ని ఇబ్బందుల వలన, కుటుంబంలో కొన్ని ఇబ్బందుల వలన వారు ఆర్థికముగా చితికిపోయి ఉన్నారు. అట్టి పరిస్థితుల్లోనే వారు ప్రభువును నమ్ముకోవటం ప్రారంభించారు. ప్రభువుపై ఆధారపడటం నేర్చుకున్నారు. బ్యాప్టిజం స్వీకరించి ప్రతిరోజు దేవాలయంకి రావటం, ముఖ్యంగా ప్రత్యేకముగా ఆదివారం నాడు భార్య భర్త పిల్లలు అందరూ కలిసి వారు చక్కగా దివ్యపూజ బలిలో పాలు పంచుకునేవారు. వారికి ఆ ఊరు సెంటర్లో ఒక మంచి కిరాణా షాప్ ఉంది. అయితే ఆదివారం నాడు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. కానీ వారు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ పూజ సమయంలో, ఆ ప్రార్థన సమయంలో షాప్ ఓపెన్ చేయరు. కుటుంబం అంతా కూడా షాప్ మూసేసి దేవాలయానికి అందరికంటే ముందు వస్తారు. వచ్చి పూజలో పాలు పంచుకుని పోతారు. అదే గ్రామములో చాలామందికి చిన్న చిన్న డబ్బా కొట్లు ఉన్నాయి. వాళ్ళెవ్వరూ కూడా ఆ కొట్లు ఉన్నటువంటి వాళ్ళెవ్వరూ కూడా దేవాలయానికి వచ్చేవారు కారు. అది తక్కువ వ్యాపారం, మహా అంటే రెండు వందలు మూడు వందలు ఆ పూజ సమయంలో వారికి ఇలా వారికి ఇలా వ్యాపారం జరుగుతుంది. ఇది కనీసం మూడు నుంచి ఐదు వేలు పైనే వ్యాపారం జరుగుతుంది. కానీ దేవుడికి ప్రథమ స్థానం ఇచ్చి, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి అన్నిటినీ పక్కకు పెట్టి ఆయన ఇస్తాడు, ఆయనే చూసుకుంటాడు. ఒక పక్క అప్పు ఉన్నది, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వేరే రోజుల కంటే ఆదివారం ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. కనుక ఎటువంటి ఈ లోకాశలకు కానీ, ఎటువంటి బలహీనతకు కానీ, ఏ ఆటుపోట్లకు గురి కాకుండా, ఏమాత్రము అసహనానికి గురి కాకుండా, అయ్యో లాభం పోతుంది, ఒక ఐదు వేలు వస్తే ఇంకా అప్పు తీర్చుకోగలుగుతాం కదా, ప్రతి ఆదివారం ఏ కదా ఎక్కువ వ్యాపారం జరిగేది అన్నటువంటి అజ్ఞానం కానీ అవిశ్వాసం కానీ వారిని ఏమాత్రం కృంగదీయక విశ్వాసముతో పట్టుదలతో ప్రతి ఆదివారం వారు పూజకు వచ్చేటటువంటి వారు. అలా వచ్చేట వచ్చినటువంటి ఆ కుటుంబం కొన్ని సంవత్సరాల తర్వాత, కొద్ది కొద్ది సంవత్సరాల్లోనే వారు అన్నిటినీ ఎదుర్కొన్నారు, అధిగమించారు, జయించారు. వారి యొక్క అప్పులు బాధలన్నీ కూడా తీరిపోయాయి. వారికి ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చాడు. చక్కటి ఇల్లును కట్టుకున్నారు. ఇద్దరు కూడా మంచి ఉపాధి ఉద్యోగాలతో స్థిరపడి ఉన్నారు. ప్రభువు నమ్ముకుంటే, ప్రభు నమ్ముట కంటే, నరులు నమ్ముట కంటే దేవుణ్ణి నమ్ముట మేలు. నరమాత్రమైన ఆధారపడేవాడు శాపగ్రస్తుడు. కనుక లోకంపై కానీ, సంపదలపై కానీ, తమ వ్యాపారాలపై ఆధారపడకుండా దేవునిపై ఆధారపడ్డది కుటుంబం. పట్టుదల కలిగి ఆయన చూసుకుంటాడు, ఆయన లేవనెత్తుతాడు మా జీవితాన్ని, ఆయన మమ్మల్ని లేవనెత్తుతాడు. He lifts, ఆయన మా జీవితాలకు ఆధారం అని చెప్పేసి ఆయన నమ్ముకుని ఉన్నారు. ఆయన నమ్ముకుని ముందుకు సాగారు. వారి జీవితం ముందుకు సాగినటువంటి ఆ జీవితం గొప్పగా దీవించబడింది, గొప్పగా ఆశీర్వదించబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సువిశేషములో కూడా ఒక అన్యాయస్తుడు, న్యాయం చేయనటువంటి వాడు, ఈ న్యాయవంతుడు కఠినుడని, దేవుడంటే భయము లేదని, ఇలా అనేకమైనటువంటి మాటలు ఆయన గురించి చెప్పబడుతున్నాయి. మనుషులు లెక్కబెట్టడు, దైవ భయం లేదు, పాపభీతి లేదు, ఇలా కన్నుమీనుగా అన్నటువంటి జీవితం. అట్లాంటి ఆ న్యాయవంతుడి దగ్గరికి, ఆ తీర్పరి దగ్గరికి ఈ స్త్రీ, ఈ విధవరాలు పదే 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 న్యాయం చేసేంత వరకు ఆయన్ని పీడిస్తూ, నాకు న్యాయం చేకూర్చు, నాకు న్యాయం చేకూర్చు, నా మొర ఆలించు, నా మొర ఆలించు అని పదే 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 ఆయన చెంతకు వచ్చినప్పుడు ఆ వ్యక్తిత్వం కఠినంగా ఉంది, ఏమాత్రం మానవత్వం లేదు. అటువంటి ఆ వ్యక్తే పదే పదే రావటం ద్వారా విసుగుతో, చిరాకుతో ఆమె పీడ వదిలి వదిలించుకోవాలని ఆమెకు న్యాయం చేసి పెట్టాడు. మరి నీ దేవుడు విసిగించుకునేవాడా, చిరాకు పడేవాడా, లేకపోతే కునికిపాట్లు పడేవాడా, నిద్రపోయేటటువంటి వాడా, అసహించుకునేటువంటి వాడా? నీ దేవుడు కునికిపాట్లు పడేవాడు కాడు, నిద్రపోయేవాడు కాదు, త్రోసివేసేవాడు కాదు. తను నమ్మిన బిడ్డలని, తను ఆశ్రయించిన వారిని, తన దగ్గరకు వచ్చినటువంటి వారిని, తను పిలిచినటువంటి వారికి ఆయనకు తోడుగా ఉంటాడు, ఆయన నీడగా ఉంటాడు, ఆశ్రయంగా ఉంటాడు, భద్రతగా ఉంటాడు, వారి జీవితాలను లేవనెత్తుతాడు.
నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడు నుండి ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, మనలను ప్రేమించే దేవుడు, మనం ప్రార్థించే దేవుడు దయా కనికరము కలిగినటువంటి వాడు. కనుక అట్టి దేవుని మీరు ఆశ్రయించండి, ప్రార్థించండి, అడగండి. మత్తయి సువార్త ఏడవ ఏడవ వచనములో అడగండి, నేను మీకు ఇస్తాను, అడిగిన ప్రతి వారికి నేను దయచేస్తాను అని వాక్యం మనకు సెలవిస్తుంది. కుమారుని పేరిట యేసునామము రక్షణ ఇచ్చునామము, ఆయన తప్ప వేరొక రక్షణ ఏ రకమైన రక్షణ లేదు. ప్రభువు నామమున ప్రార్థించు ప్రతివాడు రక్షింపబడతాడు. వారి జీవితాలు లేవనెత్తబడతాయి, ఆశీర్వాదాలను పొందుకుంటారు, ఆశీస్సులు పొందుకుంటారు, గౌరవాన్ని పొందుకుంటారు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యము చేయడు. వారి ప్రార్థనను దేవుడు తప్పక ఆలకిస్తాడు అన్న సత్యాన్ని మనకు నేర్పిస్తూ ఉంది. నేటి మొదటి పఠనములో మోషే మోషే యెహోషువను పంపిస్తూ వీరులను ఎన్నుకొని అమాలేకీయులతో ఎదుర్కోమని ఆయన పంపించినప్పుడు, నేను కొండ శిఖరమును ఉంటాను, నేను కొండ శిఖరమునుంటాను, నువ్వు వెళ్ళు అని ఆజ్ఞాపించినప్పుడు ఈ యొక్క ఈ ఇద్దరు వ్యక్తులు అహరోను హూరు ఇద్దరు కూడా మోషే చేతులను ఎత్తి పట్టుకున్నారు. మోషే చేతులు కిందకు వచ్చినప్పుడు అమాలేకీయులు పై చేయి సాధిస్తున్నారు. ఎప్పుడైతే మోషే తన చేతులను లేపలేక ఇబ్బంది పడుతున్నాడో, నొప్పితో బాధపడుతున్నాడో, ఈ ఇద్దరు కూడా ఒక రాయిని పెట్టి అక్కడ అక్కడ ఇద్దరు కూడా చెరొక వైపు ఉండి అతని చేతులను ఎత్తి పట్టుకున్నారు. అమాలేకులపై గొప్ప విజయాన్ని సాధించారు. గొప్ప బలిపీఠ నిర్మించి యావే మా ధ్వజము, యావే మా ధ్వజము అని పేరు పెట్టి దేవుడు చేసిన ఈ గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యానికి తరతరాలు ఇజ్రాయేల్ గుర్తుపెట్టుకోవటానికి కృతజ్ఞతాబలిని అర్పించారు. ప్రియ సహోదరుడా, నీవు నీ చేతులను ఉన్నతం వైపు తిప్పబడినప్పుడు, ఉన్నతమైన ఉన్నత స్థలం వైపు తిప్పబడినప్పుడు ఆ దేవుడు నీ చేతులను ఎత్తి పట్టుకుంటాడు. ప్రతి పూజా బలిలో గురువు ఆహ్వానిస్తూ ఉన్నాడు, మీ మనస్సులను ఉన్నతం వైపు తిప్పండి. భూమి వైపుకు, మనుషుల వైపుకు, నరుల వైపుకు, సృష్టి వస్తువుల వైపు కాకుండా సృష్టికర్త వైపు చూడండి. ఆయన నమ్ముకోనండి, ఆయనపై ఆధారపడి జీవించండి, ఆయనకి దాసోహం కండి. నరులు నమ్ముకోవద్దు, సృష్టి వస్తువులు నమ్ముకోవద్దు, సృష్టికర్తను నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, ఆయన దాసోహం కండి. ఆయన కునికి పాటలు పడేవాడు కాదు. ఆయన మిమ్మల్ని విస్ విస్మరింపడు. ఆయన మీకు చేయూతనిస్తాడు, మిమ్మల్ని నడిపిస్తాడని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది.
ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఈ ఈ మొదటి పఠనంలో జ్ఞాపకం మొదటి పఠనం జ్ఞాపకం చేసుకున్న సమయంలో మోషే చేతులెత్తాడు, విజ్ఞాపన చేశాడు, దేవుని ఆశ్రయించాడు, గొప్ప విజయాన్ని పొందుకుంటాడు. మరి ఈ లోకములో చేతులెత్తిన వారందరూ విజయాన్ని పొందుకుంటారా? అన్ని చేతులకు ఎత్తిన చేతి ప్రతి ఎత్తిన ఎత్తబడిన ప్రతి చేతులకు విజయం వస్తుందా? ఇది పెద్ద ప్రశ్న. రాదు, రాదు ప్రియ సహోదరుడు. ఎలాంటి ఎలాంటి ప్రార్థనకు, ఎలాంటి హృదయము కలిగి, ఎలాంటి హృదయముతో, ఎలాంటి ఎత్తబడిన హృదయం, ఎలాంటి ఎత్తబడిన హృదయముతో నీవు చేతులు ఎత్తుతున్నావు? ఏ మనసుతో, ఏ హృదయముతో, ఏ ఆలోచనతో, ఏ తత్వముతో, ఏ చేతులతో? రక్తసిక్తమైనవా, అన్యాయంతో కూడినదా, ప్లాస్టిక్తో కూడిందా, లౌక్యంతో కూడిందా, వేషధారణతో కూడిందా, సున్నం కొట్టిన సమాధులతో ఉన్నటువంటిదా, పరిసయ్యులు లాంటిదా, కపటంతో ఉందా, మోసముతో ఉందా, నటనతో ఉందా, వంచనతో ఉందా, స్వార్థముతో స్వలాభముతో కూడినటువంటి చేతులా? ఎలాంటి చేతులు ఎత్తుతున్నావు? ఎలాంటి ప్రార్థన, ఎలాంటి హృదయార్పణ, ఎలాంటి ప్రార్థనతో నీవు దేవుని చెంతకొస్తున్నావు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు చూసినట్టయితే, మోవాబు ప్రజలకు మోవాబు ప్రజలకు వచ్చినటువంటి సందేశం ఒకసారి మనం చూస్తే, యెషయా గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనములో ఏమంటుంది? ఈ రెండు వచనాల దగ్గర మనం చూసినట్లయితే, ఈ ప్రజలు గర్వముతో, అహంకారముతో, మిడిసిపాటుతో ఉన్నటువంటి ఈ మోవాబు ప్రజలకు దేవుని నుంచి వచ్చిన సందేశం చూడండి. మోవాబు ప్రజలు ఆయాసముతో ఉన్నత స్థలానికి ఎక్కిపోయినను, దేవాలయములో ప్రార్థనలు చేసినను ప్రయోజనం ఉండదు. ఈనాడు మోవాబు ప్రజలు చెప్పినట్టే దేవుడు నీకు నాకు వ్యక్తిగతంగా చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? గర్వముతో, అహంకారంతో, మిడిసిపాటుతో, లెక్కలేనితనముతో, వేషధారణతో, పరిసయ్యుల, వంచకుల, బుద్ధిహీనుల, అజ్ఞానముల, ఇతరులు చూడాలనో కనపడాలనో, లేకపోతే మంచి గుర్తింపు కోసమో, లేకపోతే మంచి ప్రార్థనా పరుడో, నీతిమంతులను, పరిశుద్ధులను ఇతరుల ముందు షో చేయటానికో ఎత్తబడినటువంటి చేతులు దేవుని అంగీకారాన్ని పొందుకో. కనుక మీరు పుణ్యస్థానాలకు పోయినా, నువ్వు పవిత్ర పర్వతాలకు ఎక్కినా, మీరు ఎక్కడికి పోయినా, ఏ దేవాలయంలో ప్రార్థించినా ఏ ప్రయోజనము లేదు, నిష్ఫలము అంటుంది ప్రియ సహోదరుడా. మరి ఎలాంటి చేతులు, ఎలాంటి హృదయాలు, ఎలాంటి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు? దాహముతో ఉన్న జీవితాలు, దప్పిగొన్న హృదయాలు, ఆకలిగొన్న హృదయాలు, ప్రభు కొరకు పరితపించే హృదయాలు, ఆయన శక్తిని, ఆయన బలాన్ని, ఆయన వరప్రసాద అనుగ్రహాలను నమ్మిన జీవితాలు, విశ్వసించిన జీవితాలు, కృతజ్ఞులైన జీవితాలు, దాసోహమైన జీవితాలు, అట్టి ప్రార్థనను, అట్టి చేతులను, ఎత్తబడినటువంటి ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దాహముతో ఉన్నానయా, నా హృదయము తెరిచానయా, దాహముతో ఉన్నానయా, నా హృదయము తెరిచానయా. పరిశుద్ధ గ్రంథం మనం చూసినట్లయితే ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వచనం మనం చూసినట్లయితే యాకోబు దేవదూతతో పెనుగులాడుతూ ఉన్నాడు. తెల్లవారేసరికి నన్ను వదిలిపెట్టు, ప్రొద్దు వచ్చి ప్రొద్దు సూర్యుడు ఉదయించ ఉదయించబోతున్నాడు, వెలుగు రాబోతుంది కనుక ఇంకా చాలు నన్ను వదిలిపెట్టు అన్నప్పుడు యాకోబు ఎంత మాత్రము విడిచిపెట్టలేదు. నన్ను దీవించిందాకా, నన్ను ఆశీర్వదించిందాకా నేను నిన్ను వదలనే వదలను అని చెప్పేసి పలుకుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. దేవుని ఆశీర్వాదాల కోసం, దేవుని యొక్క కృప కోసం, అనుగ్రహాల కోసం, జ్ఞానము కోసం, వివేకము కోసం, పరిశుద్ధత కోసము నీ జీవితములో దేవునితో పెనుగులాడుతున్నావా? ఆయన ఆశ్రయిస్తున్నావా? ఆయన వైపుకు నీ చేతులను ఎత్తుతున్నావా? పరలోకం వైపుకు, ఉన్నతం వైపుకు, ఉన్నతమైనటువంటి ఆ ప పరిశుద్ధుని వైపు, ఉన్నత స్థలాల వైపుకు నీ మనసు, నీ హృదయము, నీ చేతులు, నీ స్వాస్థము ఎత్తుతున్నావా? గొప్పగా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, కుమ్మరించబడతావు. ప్రియ సహోదరుడా, యాకోబు పెనుగులాడుతున్నాడు ఆశీర్వాదాల కోసం, ఆశీస్సుల కోసము పట్టుదలతో ఉన్నాడు. పట్టుదల కలిగినటువంటి ప్రార్థన. ప్రియ సహోదర సహోదరుడి, అబ్రహాము కూడా దేవునితో ఇదే రీతిగా పట్టుదలతో, దాహముతో, బిడ్డ రక్షించాలనే ఉద్దేశముతో ఆయన దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. ఆదికాండ పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం మనం చూసినట్లయితే, ప్రభువా యాభై మంది ఉంటే నాశనం చేస్తావా, నలభై మంది ఉంటే చేస్తావా, ముప్పై మంది ఉంటే చేస్తావా? అయ్యా కోప్పడవద్దు, ఇంకొకసారి అడుగుతున్నా అయ్యా, దాసునిపై ఈ దాసునిపై కోప్పడబాక, ఇంకొక్కసారి అడుగుతున్నానయ్యా, అయ్యా ఇంకొక పది మంది ఉన్నా, ఇంకొక పది మంది ఉన్నా నాశనం చేస్తావా? ఈ తీరుగా దేవునితో సంభాషిస్తున్నాడు, దేవునితో పెనుగులాడుతున్నాడు. పట్టుదల కలిగి ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థనతో, ఓర్పుతో దేవునితో సంభాషిస్తున్నాడు. పదే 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 దేవుని విజ్ఞాపన చేస్తున్నాడు. ఈనాటి సువిశేషంలో కూడా ఈ విధవరాలు పదే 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 ఈ వితంతు విజ్ఞాపన చేస్తూ ఉంది. అయ్యా నాకు న్యాయం చేసి పెట్టు, అయ్యా నాకు న్యాయం చేసి పెట్టు అన్నప్పుడు అటుపక్క విసుగు, చిరాకు, కోపం అయినా ఆ యొక్క న్యాయవంతుడు ఆమెకు న్యాయం చేసి పెట్టాడు. ఆమె యొక్క బాధను తొలగించుకోవటం కోసం, ఆ యొక్క ఆ యొక్క పీడ వదిలించుకోవటం కోసము చేశాడే తప్ప ప్రేమతో కాదు, జాలితో కాదు, దయతో కాదు, మంచితనముతో కాదు, విజ్ఞానముతో కానీ కాదు. కానీ దేవుడైన ప్రభు నీతో ప్రేమతో ఉంటాడు, జాలితో, దయతో నీతో నీ పట్ల ప్రదర్శిస్తాడు. నిన్ను నీ యొక్క క్షేమము కోరేవాడు. నీ గూర్చినటువంటి పథకములు నాకు మాత్రమే తెలుసు, బంగారు భవిష్యత్తును నేను మీకు ఇచ్చేదను అని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితములో కష్ట సమయాల్లోనే, ఇక్కట్ల సమయాల్లోనే నీవు ప్రార్థిస్తున్నావా? సంతోష సమయంలో దేవుడు చేసిన మేలులు బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లించే కృతజ్ఞతా ప్రార్థన ఉన్నదా ప్రియ సహోదరుడా? యేసు ప్రభు అన్ని సమయంలో, అన్ని వేళలలో ఆయన ప్రార్థన చేశాడు. వాక్యంలో పరిశుద్ధ గ్రంథం మనం చదువుతాం, పదే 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 అనేక చోట్ల అలవాటు చొప్పున ఆయన దేవాలయంలో ప్రవేశించాను. అలవాటు చొప్పున. నీ జీవితంలో అనేక అలవాట్లు ఉంటాయి. తిండిని గురించినట్టు అలవాట్లు, త్రాగుడు గురించి అలవాట్లు, లేకపోతే ఏదన్నా ఏదన్నా మేనరిజం, ఆయనకు అది అలవాటు అండి, అలా చేస్తూనే ఉంటాడు, అలా ప్రవర్తిస్తూనే ఉంటాడు, ఆయనకు అలవాటు అని అంటున్నా. మరి నీ జీవితంలో ఉండాల్సినటువంటి ముఖ్యమైనది, విలువైనది, అవసరమైనది, శాశ్వతమైనది, ఉన్నతమైనది ఇదే. ఏమిటది? ప్రార్థన. అలవాటు చొప్పున ఆయన కొండల వైపుకు, సముద్రాల వైపుకు, నదీ ప్రాంతాల వైపుకు, పచ్చిక బయల వైపు వెళ్ళి ఏకాంతముగా తండ్రితో గడిపేవాడు, ప్రార్థన గడిపేవాడు. ప్రతి నిర్ణయం ముందు, ప్రతి అద్భుతం ముందు ఆయన ప్రార్థనలో గడిపాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తులు నియమించే సమయంలో రాత్రంతా ఆయన ప్రార్థనలో గడిపాడు. ఇంకా ఆయన గెత్సెమనేలో వేదనలతో ఉన్నప్పుడు లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగు వచనం సెలవిస్తుంది, ఆయన బాధతో ఇంకనూ దీక్షగా ప్రార్థన చేశాడు. లోక కళ్యాణార్థం, లోక రక్షణార్థము ఆయన అనుభవించబోతున్నాడు. శిలువ శ్రమల మరణాన్ని అనుభవించబోతున్నాడు. శ్రమల పాత్రను పానం చేయబోతున్నాడు. ఆ శ్రమల పాత్రను, ఆ శ్రమలను ఆయన తలుచుకున్న సమయంలో, చెమట రక్త బిందువులు కారిపోతున్న సమయంలో కూడా ఆయన నీరసించిపోక, కృషించిపోక, కింద పడిపోక, నా వల్ల కాదని చెప్పక ఇంకా దీక్షతో ఆయన ప్రార్థన చేస ఆరంభించాడు. నా చిత్తము కాదు ప్రభువా, నీ చిత్తమే నెరవేరనిమ్ము అని ముందుకు సాగాడు. తొలి క్రైస్తవ సంఘాలను మనం చూసినట్లయితే, తొలి క్రైస్తవ సంఘాలు వాక్యం సెలవిస్తుంది, వాళ్ళు తరచుగా, ఇంగ్లీష్లో they gathered frequently, తరచుగా ప్రార్థనలో సమావేశమయ్యారంట. తరచుగా ప్రార్థన సమావేశమయ్యారు. అపోస్తులు, యేసు ప్రభు యొక్క తల్లి యొక్క మరియమ్మ, ఇతర స్త్రీలు అందరూ కలిసి తరచుగా ప్రార్థనలో సమావేశమయ్యారు. సాధారణంగా ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్న సమయంలో, ముఖ్యంగా కుర్రకారు కానీ వేరే వాళ్ళు కానీ ఎవరు మాట్లాడుతున్న సమయంలో తరచుగా వాళ్ళు అక్కడ కలుసుకుంటారండి. ఆ డాబాలో కలుసుకుంటారు, ఆ రెస్టారెంట్లో కలుసుకుంటారు, అక్కడ కూర్చుంటారు, అక్కడ కలుసుకుంటారు. వాళ్ళకి ఫేవరెట్ ప్లేస్ అది అని చెప్పేసి తిండిని గురించియో, త్రాగుడు గురించియో, ఇంకా ఈ లోకపర వ్యసనాల గురించియో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఒకసారి ఈ జ్ఞాపకం చేసుకో, తరచుగా సదా ప్రార్థించండి, సదా ప్రార్థించండి, సదా ప్రార్థించండి. తరచుగా, ఫ్రీక్వెంట్గా వీరు సమావేశం అవుతున్నారు. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు ఎడతెగక ప్రార్థించారు. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనము, అపోస్తుల కార్యం ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం మనం చూసినట్లయితే తరచుగా వాళ్ళు ప్రార్థనలో సమావేశమయ్యారు. పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో చూసినట్లయితే పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు వారు ఎడతెగక ప్రార్థన చేశారు, విజ్ఞాపనలు చేశారు. ఆయన విడుదల పొందు పొందుకునేంత వరకు కూడా వీరు ప్రార్థించారు. అదే రీతిగా అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం మనం చూసినట్లయితే దాదాపు అర్ధరాత్రి వేళ పౌలు శిలాసులు ప్రార్థించుచు దైవ స్తుతి గీతములు పాడుచుండగా తక్కిన ఖైదీలు వాటిని వినుచుండిరి. సంఘము సంఘము ప్రార్థించగా సంకెళ్ళు తెగిపోయెను, సంకెళ్ళు తెగిపోయెను.
ఇశ్రాయేలు ప్రజలు యెరికో గోడల చుట్టూ ప్రార్థి స్తుతిస్తుండగా యెరికో గోడలు బ్రద్దలయ్యాయి. పౌలు శిలాసులు ప్రార్థిస్తుండగా చెరసాల సంకెళ్ళు తెగిపోయాయి. ప్రియ సహోదరుడా, స్తుతి ప్రార్థనకు అంత శక్తి ఉంది, విజ్ఞాపన ప్రార్థన అంత శక్తి ఉంది. ప్రియ సహోదరుడా, వాళ్ళు ప్రార్థించగా వాళ్ళు ప్రార్థించగా చెరసాల సంకెళ్ళు తెగిపోయునని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. అర్ధరాత్రి వేళ, నేటి లోకం అర్ధరాత్రి దాకా టీవీలతో, సెల్ ఫోన్లతో, ముచ్చట్లతో, త్రాగుడుతో, అనేకమైనటువంటి ఆనందకరమైన అనుభూతులతో, తుల్లింతలతో జీవిస్తుంది. అర్ధరాత్రి వేళ లేచి మోకరించి అర్ధరాత్రి వేళ వాళ్ళు స్తుతిస్తూ ఉన్నారు, ఘనపరుస్తున్నారు. సహోదరుడా, కష్టాలలో, కన్నీటిలో, వేదనలో కూడా స్తుతించగలటం నేర్చుకో, ప్రార్థించటం నేర్చుకో. నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. ప్రియ సహోదరి సహోదరులారా, దైవ స్తుతి గీతాలను వారు పాడారు. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం మనకు సెలవిస్తుంది, మీ నిరీక్షణలో ఆనందించండి, కష్టాలలో ఓర్పు వహించండి, సదా ప్రార్థించండి. ముందున్న ఆనందం కొరకు అవమానం లక్ష్య పెట్టక పందె బహుమానం కోసం పరిగెత్తుతున్నానని పౌలు గారు అన్నాడు. ముందున్న ఆనందం కొరకు నిరీక్షణతో ఉన్నాను, లక్ష్యంతో ఉన్నాను, సూటిగా పరిగెత్తుతున్నాను. కనుక మీ నిరీక్షణలో మీరు సన్నగిల్లిపోబాకండి. ఎప్పుడు జరిగిద్దో, నా ప్రార్థన ఎప్పుడు ఆలకిస్తాడో, ఎప్పుడు ఈ కన్నీరు, ఎప్పుడు మా జీవితం ఎప్పుడు మా జీవితం లేవనెత్తబడుతుందో, ఎప్పుడు మా బాధలు పోతాయో ఆ నీరసించిపోక, నిరాశ గురి కాక నిరీక్షణ కలిగి జీవించు. నీ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు. తను ఆశ్రయించు వారి, తన వెదుకు వారికి ఆయన చేరువలోనే ఉంటాడు. ప్రభు దొరుకునప్పుడే సమీపించండి, ఆయన చేరువలో ఉన్నప్పుడే ఆయన ప్రార్థన చేయండి. అంత అయిపోయిన తర్వాత, జీవితం తలకిందులైన తర్వాత నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంతగా అరిచినా, ఎంతగా ప్రభువా ప్రభువా అని అరిచినా లాభం లేదు. తలుపులు వేయిన వేసిన తర్వాత, మధ్యాకాశములో మేఘారూఢుడై వచ్చిన తర్వాత నువ్వు ఎంతగా అరిచినా, ఎంతగా ప్రభువా అని ప్రార్థించినా లాభం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం పౌలు గారు అంటున్నారు, ఆత్మ ప్రేరణ అనుసరించి అన్ని సమయాలలో విజ్ఞాపనలతో ప్రార్థించండి, పట్టుదలతో మెలకువతో ఉండండి, పవిత్ర ప్రజల కొరకు సదా ప్రార్థించండి అని పునీత పౌలు గారు సెలవిస్తున్నాడు. ఆత్మ ప్రేరణను బట్టి ప్రేరేపించండి. అవసరాలను బట్టో, కొంచెం కోర్ కోరికలను బట్టో, కష్టాలను బట్టో, లేకపోతే జీవితం తలకిందులైన దాన్ని బట్టే కాకుండా ఆత్మ ప్రేరణ అనుసరించి, ఒకవేళ ఇది దేవుని చిత్తమా? దేవుని యొక్క ప్రణాళిక? ఒకవేళ ఇది సహించాల్సి వస్తే సహించు, భరించాల్సి వస్తే భరించు. ఇది విశ్వాస పరీక్ష. ఇది విశ్వాస పరీక్ష అయితే దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండు. ఆత్మ ప్రేరణ అనుసరించి అన్ని సమయాలలో విజ్ఞాపనలతో ప్రార్థించండి, పట్టుదలనుతో ప్రార్థించండి, విశ్వాసం కోల్పోకుండా ముందుకు సాగండి అని పౌలు గారు సెలవిస్తున్నాడు. అలాగే మా కోసం కూడా ప్రార్థించండి. మా సేవ, మా పరిచర్య విస్తృతముగా జరగటానికి, దైవరాజ్య స్థాపన జరగటానికి మా కోసం కూడా ప్రార్థించండి అంటున్నాడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరుడా, నీకోసం జీవితాలను అర్పించుకున్నటువంటి సేవకుల కోసం, అభిషక్తుల కోసం ఎల్లప్పుడూ ప్రార్థించండి. దైవరాజ్య స్థాపన జరగాలి. ప్రభు పలికి ఉన్నాడు, సకల జాతి జనులకు సువార్తను అందించండి. ఇక్కడ ఈనాడు సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయింది కనుక దాన్ని మంచి కోసం ఉపయోగించుదాం. దైవరాజ్య సువార్త, దైవరాజ్య స్థాపన జరగటం కోసం, అనేక మంది విశ్వసించడం కోసం, దేవుని నమ్ముట కొరకు, నిజ దేవుని గుర్తించడం కోసము ఈ యొక్క శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని, ఈ యొక్క పరిజ్ఞానాన్ని దేవుని కోసం, దైవరాజ్యం కోసం వినియోగించుదాం. సదా మా కొరకు కూడా మీరు ప్రార్థించండి. దైవరాజ్య స్థాపనలో విరివిగా వెళ్ళటానికి, ఉత్సాహంతో వెళ్ళటానికి, ఆశతో వెళ్ళటానికి, నిరీక్షణతో బతకటానికి మా కోసం కూడా మీరు ప్రార్థించనని పౌలు గారు విన్నవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, నీ ప్రార్థనా జీవితం ఎలా ఉన్నదో, కునికిపాటు పడుతూ ఉందా? నిద్రపోతూ ఉందా? కష్టాలను బట్టో, ఇబ్బందులను బట్టో, అవసరాలను బట్టో ప్రార్థించేవాడుగా ఉన్నావా? లేక నిరంతరము సదా ప్రార్థిస్తున్నావా? సదా ప్రార్థనతో, ప్రార్థన పట్టుదలతో కూడినటువంటి ప్రార్థన, ఓర్పుతో కూడినటువంటి ప్రార్థన, సహనంతో కూడినటువంటి ప్రార్థనలో ముందుకు సాగుతున్నావో లేదో ఆత్మ పరిశీలన చేసుకుందా. చేతులు జోడించుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మేము ప్రార్థించినప్పుడు నిరాశ, నిరుత్సాహం, ఆందోళన, అనుమానం, అజ్ఞానం, అవిశ్వాసానికి ఎంత మాత్రము తావివ్వక మీ సన్నిధిలో మాకు తప్పక జవాబు దొరుకుతుందని విశ్వసించుటకు కావలసిన ఆత్మీయ ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి. ప్రభువా, మేము నిరంతరం సదా ప్రార్థనలో ఉండి నీ శాంతిని, నీ శక్తిని పొందుచు ముందుకు సాగునట్లు దీవించండి. కష్టకాలముల్లోనూ సంతోష సమయాలలో కూడా మా హృదయము ఎల్లప్పుడూ మీ వైపు త్రిప్పబడినట్లు చేయండి. మేము బలహీనమై నిరాశలో పడిపోయినప్పుడు నీ వాగ్దానాలు పట్టుకొని ప్రార్థించి బలపడుటకు మీ పవిత్రాత్మ సహాయమును మాకు ప్రసాదింపచేయమని మేము ప్రార్థించుచున్నాం. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ప్రభు మీతో నుందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆత్మీయ సందేశం మిమ్మల్ని, మీ జీవితాలను, మీ కుటుంబాలను బలపరిచిన యెడల ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకోగలరని, వారు కూడా ఆత్మీయంగా బలపడుటకు, ప్రార్థనలో ఎదుగుటకు దోహదులు కాగలరని మనవి చేస్తున్నాను. God bless you.